హలో, నేను మీ జర్నలిస్ట్ అంజన్ రెడ్డి. మనం గత 2 రోజుల నుంచి బాగా వింటున్నాం, ananthapuram జిల్లా kalyanadurgamలో స్టాంపుల కుంభకోణం జరిగింది అని. మీ సేవ నడుపుతున్న బాబు అనే వ్యక్తి ఈ స్టాంపుల కుంభకోణం చేశాడు, ఈ స్టాంపులు కుంభకోణం చేశాడు, భారీ ఎత్తున చేశాడు. ఇన్వెస్టిగేషన్లో చాలా విషయాలు తెలుస్తున్నాయని సమాచారం వస్తుంది. మీ సేవలో బాబు not only stamps, revenue డిపార్ట్మెంట్కి సంబంధించిన 1B అడంగల్స్ కావచ్చు, లేకపోతే పాస్బుక్లు కూడా ట్యాంపరింగ్ చేశాడని చాలామంది చెప్తున్నారు. కొందరు బాధితులు కూడా బయటకు వస్తున్నారు. ఈరోజు చంద్రశేఖర్ అనే వ్యక్తి నిన్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. గతంలో ఆయన 7,500కి ఈ స్టాంపు కొనుగోలు చేశాడు. కానీ అది ఆ రోజు ఆయన 7,500 ఈ స్టాంపు కొనుగోలు చేసినట్టే ఇచ్చాడు. ఈ ఇష్యూ బయటకు వచ్చిన తర్వాత, కుంభకోణం బయటకు వచ్చిన తర్వాత ఆయన వెళ్ళి ఆ స్టాంపును చెక్ చేసుకుంటే ఆ స్టాంపు నువ్వు కేవలం 150 రూపాయలే చెల్లించాడు బాబు అని చెప్పి దాన్ని ట్యాంపరింగ్ చేశాడు. కేవలం గవర్నమెంట్కి 150 రూపాయలే చెల్లించి 7,500 రూపాయలు తనతో ఛార్జ్ చేశాడని, ఆయన బాబుకు పంపించిన పేమెంట్ది రిసిప్ట్ కానీ ఇవన్నీ జోడించి పోలీస్ స్టేషన్, kalyanadurgam police స్టేషన్లో కేసు నమోదైంది. సో ఇంకా ఎన్ని విషయాలు తెలుస్తాయో, బాబు అనే వ్యక్తే కాదు, ఆయన గ్యాంగ్ అంతా కలిసి ఎంత మోసం చేశారు. ఈరోజు మనం చూసాము, ఎస్ఆర్సి కన్స్ట్రక్షన్ కంపెనీ కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టింది. ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ మేనేజింగ్ డైరెక్టర్ కానీ వాళ్ళ ఆడిటర్ కానీ ఏం చెప్పారంటే, మేము కూడా బాధితులమే, మేము కూడా ఇందులో బాధితులుగానే ఉన్నాము, మమ్మల్ని కూడా బాధితులుగానే చూడండి, ఎందుకంటే మేమే ఎక్కువ నష్టపోయాము, మా కంపెనీ ఇమేజ్కి డ్యామేజ్ అయ్యే విధంగా ఇది నష్టపోయాము, ఈ కంపెనీ మేము చేసింది కాదు, అతనికి ఎవరైతే స్టాంపుల కుంభకోణం చేశాడో బాబు అనే వ్యక్తి, అతని బాధితుల్లో మేమే మొదటి బాధితులమని కూడా వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. దానికి సంబంధించిన ఆధారాలు కూడా మీడియాకి చూపెట్టడం జరిగింది ఈరోజు. సో పోలీసులు కానీ, లేకపోతే రెవెన్యూ సిబ్బంది కానీ, లేదంటే ఏదైతే అఫీషియల్ ఆఫీసర్స్ ఉంటారో మరోసారి వెరిఫై చేయండి. ఇప్పుడు చంద్రశేఖర్ లాంటి వాళ్ళు చాలామంది బాండ్లు కొనుగోలు చేశారు, వాళ్ళందరి పరిస్థితి ఏంది, వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి కంప్లైంట్లు ఇస్తే ఏం జరుగుద్ది అనేది. కానీ పోలీసులు ఇప్పటివరకు బాబు ఎక్కడున్నాడో బాబునేమి చూపెట్టలేదు, అరెస్ట్ చేశామని చెప్పలేదు అఫీషియల్గా, లేదో ఎంక్వైరీ చేస్తున్నామని కానీ ఏమీ చెప్పలేదు. ఏం జరుగుతోంది అసలు స్టాంపుల కుంభకోణంలో ఏం జరుగుతోంది?